Okay, so first of all four years బ్యాకే వెస్టేజ్ అనేది పరిచయం. బట్ ఆ పరిచయం వేరేగా ఉండేది. అదేంటి అనేసి అంటే, సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి నేను ఒక వెస్టేజ్ స్టోర్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ స్టోర్లోని నా డిగ్రీ అవ్వకముందే నేను జాయిన్ అయ్యానండి. కోవిడ్ మనకి చాలా నేర్పించింది. సో ఆ నేర్పించిన సమయంలోనే మా ఫ్యామిలీకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి నేను ఎడ్యుకేషన్ అంటే డిగ్రీ ఎగ్జామ్స్ రాయకుండానే ఏదో ఒక వర్క్ చెయ్యాలి అన్న ఇంటెన్షన్ తోటి ఫ్యామిలీని తీసుకొని ఒక డేర్ స్టెప్ వేసి అయితే వైజాగ్ వచ్చేసాం మేము ఫ్యామిలీ తోటి. వచ్చేసిన తర్వాత వన్ మంత్ ఫ్రీగా హ్యాపీగా ఉండి దాని తర్వాత వర్క్ ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నప్పుడు నా బ్రదరు నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. సో ఇలా ఒక స్టోర్ ఉంటుంది, సో ఆ మెడికల్ రిప్రజెంటేటర్ గా అక్కడ నువ్వు వెళ్ళాలి అనేసి అంటే, యాక్చువల్లీ నా ఎడ్యుకేషన్ వేరు, బట్ నేను వెళ్ళి ఆ మెడికల్ దాంట్లో చెయ్యాలా అన్న ఒక మైండ్ సెట్ లో ఉన్నది. నాకు వెస్టేజ్ అనేది నెట్వర్క్ మార్కెటింగ్ ఇవేమీ తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా అనుకునేటప్పుడు ఓకే వెళ్ళు ఒక్కసారి ఒక టెన్ డేస్ నేర్చుకో, ఏముంది హెల్త్ అంటున్నారు కదా అనేసి అంటే, సో నాకు ఇంట్రెస్ట్ వచ్చి నేను వెళ్ళడం జరిగింది. సో స్టోర్కి వెళ్ళిన తర్వాత దాని గురించి నేను నేర్చుకోవడం జరిగింది. నేర్చుకుంటున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది, నాకు ఇది నేర్చుకొని నేను ఒక పది మందికి చెప్పాలి అన్న ఇంటెన్షన్ అయితే నా మైండ్లోని లేదు అస్సలు. ఏంటి అనేసి అంటే, ఓకే నాకు ఇక్కడ ఒక పని దొరికితే నేను ఇక్కడ పని చేసుకుంటాను, నా ఫ్యామిలీకి ఎంతో కొంత ఉపయోగపడతాయి ఆ డబ్బులు అన్న ఇంటెన్షన్లో ఆ నేను అక్కడ ట్రైనింగ్ తీసుకొని దాని తర్వాత నేను అక్కడ జాయిన్ అవ్వడం జరిగిందండి. మరి టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే నేను వచ్చాను వెస్టేజ్, బట్ స్టోర్లో జాయిన్ అయ్యాను. సో నా స్టార్టింగ్ శాలరీ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్తో నేను స్టార్ట్ అయ్యాను. ఆ సో అక్కడ స్టార్ట్ అయిన నేను సిక్స్ థౌజండ్ రూపీస్ అంటే ఒక్కసారి థింక్ చేయండి లీడర్స్, నేను చదివింది డిగ్రీ, అలా అని చెప్పేసి ఎడ్యుకేషన్ పరంగా నేను బ్యాక్ బ్యాక్ కాదు, చాలా మంచిగా చదువుతాను, అన్ని కూడా నాలెడ్జ్ కూడా ఫుల్గా ఉంటది ఎడ్యుకేషన్ పరంగా అంతానా. బట్ నేను స్టార్ట్ అయిన నా జాబ్లో నా ఇన్కమ్ వచ్చేసి ఆరు వేలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆరు వేలు అనేసి అంటే అది నాకు తక్కువ అనిపించలేదండి. ఎందుకు అనేసి అంటే నేనున్న ఫ్యామిలీ ట్రబుల్స్ కి నాకు ఆరు వేలు కూడా ఎక్కువ అన్న ఫీల్ వచ్చింది. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ జాయిన్ అయిపోయాను. జాయిన్ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ లో మళ్ళీ నాకు ఎయిట్ థౌసండ్ రూపీస్ ఎక్కువగా అంటే పెంచడం జరిగింది. ఎయిట్ థౌసండ్ అంటే ఇంకొక టూ థౌసండ్ పెరిగింది. Okay eight thousand no problem. ఎందుకనేసి అంటే ఆ టైంకి నేను తెచ్చుకున్న డబ్బులు ఈవెన్ నాకు నా ఫ్యామిలీకి ఒక థౌజండ్ లేకపోతే ఫైవ్ థౌజండ్ ఇచ్చి ఊరుకుంటే సరిపోతుంది అన్న ఇంటెన్షన్ తోటి ఆ అలా జాయిన్ అయిన నేను నా లైఫ్ అలా వెళ్ళిపోతుంది, ఎలాగోలాగా నేను వర్క్ చేస్తున్నాను, నెల అయిన తర్వాత నాకు ఒకటో తారీఖు నా శాలరీ వస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను, నాకెందుకు అని ఒక్క అలా ఉండిపోయిన నేను. సో మరి నేను ఏ స్టోర్ లో అయితే వర్క్ చేశానో మరి ఆ స్టోర్ ఓనర్ కూడా వెస్టేజ్ చేయడం స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసిన తర్వాత ఇలా చెప్పారు, సో రమ్య లైఫ్ చేంజ్ అంటే ఇలా వెస్టేజ్ లో ప్రోడక్ట్స్ ఉంటాయి అవన్నీ నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇవి మనం యూజ్ చేసుకొని ఒక పది మందికి ఇలా చెప్పినట్లయితే మనకి ఇన్కమ్ వస్తుంది అనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నమ్మలేదండి. ఎందుకు నమ్మలేదు అనేసి అంటే చదువుకున్న వాళ్ళందరికీ కూడా హాఫ్ నాలెడ్జ్ అని నేనైతే అంటాను. ఎందుకు అనేసి అంటే డబ్బులు వస్తాయి అని అనగానే ఓకే ఏంటి ఇవి మనం వాడుకుంటూ వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తే డబ్బులు వస్తాయా అన్న ఫీల్లో ఉండేదాన్ని నేను. మరి అలా ఉన్నప్పుడు ఓకే జాయిన్ అయ్యాను, అంతా బాగానే ఉంది. ఆ కొన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేశాను. వాడిన తర్వాత ఒక అంటే నేను స్టార్ట్ చేయడమే నెగిటివ్ మైండ్ సెట్ తో స్టార్ట్ చేశాను. ఆ ఏముందిలే ఏదో ప్రొడక్ట్సే కదా, బయట డిమార్ట్ లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి కదా, ఏముంది ఇక్కడ ఏం స్పెషల్ ఏం కాదు కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యాను. ఆ నాకైతే అంతగా నచ్చలేదు అన్న ఫీల్ వచ్చింది ఆ టైంలోని. కానీ ఒకటి షాంపూ మాత్రం స్టార్టింగ్ నుంచి యూజ్ చేసేదాన్ని, అది నాకు చాలా అంటే బాగుంది అన్న ఫీల్ వచ్చింది. ఇంకా అలా వెళ్తున్న నా లైఫ్ లోని సడన్ గా ఒక బ్రేక్ డౌన్ లాగా కోవిడ్ సెకండ్ వేవ్ అయితే ఎఫెక్ట్ చేసిందండి. ఆ మనకి చాలా మంది చెప్తూ ఉంటాం మన లైఫ్స్ లోని ఏదో ఒక టర్నింగ్ పాయింట్ అనేది మనకు ఉంటాది అని చెప్పేసి. సో నాకు కోవిడ్ అనేది నా ఫైనాన్షియల్ కి ఇంకొంచెం ఆ బాగా వెనక్కి లాగేసింది. ఆ టైంలో నాకు కోవిడ్ రావడం, సో నేను ఇంకా స్టోర్ కి వెళ్ళలేదు, ఉండిపోయాను. స్టోర్ కి ఇంకా వెళ్ళని అంటే స్టోర్ కి ఇంకా రానివ్వరు కదా, సో ఫిఫ్టీన్ డేస్ రెస్ట్ లో ఉండాలి అని చెప్పేసి నేను ఉండిపోయాను. దాని తర్వాత నాకు స్టోర్ నుంచి సప్లిమెంట్స్ అయితే రావడం జరిగింది, బట్ నేను యూజ్ చేయలేదు. ఆ ఫూలిష్ గా ఒక పని అయితే చేశాను. అదేంటి అనేసి అంటే కోవిడ్ సెకండ్ వేవ్ లోని జగనన్న కిట్ ఏదైతే ఉందో vitamin B B twelve, vitamin C ఇలా టాబ్లెట్స్ చాలా ఇంగ్లీష్ టాబ్లెట్స్ అయితే ఒక ప్యాక్ చేసి ఇస్తారండి, అది చాలా మందికి తెలుసు. ఆ ఆ కిట్ అయితే నేను యూజ్ చేయడం జరిగింది. కానీ నాకు వెస్టేజ్ నుంచి సీబక్త్రాను, రెస్పోకేరు and fresh up drink and amla capsule ఇవి నాలుగు వచ్చినాయి. బట్ ఒక్కటే నా మైండ్ లో థాట్ రన్ అవుతా ఉంది. నేను ప్రతి లీడర్ దగ్గర ఒకటి వింటాను, prevention is better than cure అనేసి ఒక వర్డ్ అయితే వింటానండి. కానీ అక్కడ నాకు ఆల్రెడీ కోవిడ్ ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత ఇది ప్రివెన్షన్ గా యూజ్ చేసుకోవాలి కదా, ఇప్పుడు నాకు ఇస్తే ఇవి నేను ఒకవేళ నా వల్ల ఏదైనా ప్రాబ్లం వచ్చి నేను అంటే నాకు నేను చనిపోకపోవచ్చు, బట్ ఒక్కటే మైండ్ లో నెగిటివ్ మైండ్ సెట్, మా మదర్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అన్న భయంతో ఇంగ్లీష్ టాబ్లెట్లు విపరీతంగా వేసుకున్నానండి. ఒక డేలో twenty one to twenty two tablets వేసేదాన్ని, morning and afternoon evening English tablet. Vestige నుంచి వచ్చిన సప్లిమెంట్ ఏది కూడా నేను ఓపెన్ చేయలేదు, జస్ట్ ఏదైతే సెల్ఫ్ లో ఉన్నాయో అదే సెల్ఫ్ లో ఉన్నాయి. ఆ నాకు టూ త్రీ డేస్ కి ఎవరైతే ఓనర్ వెస్టేజ్ నుంచి ఆ మరి మా బ్రదరు. సో కాల్ చేసి ఎలా ఉంది అని అడిగేటప్పుడు నాకు నేను కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవాలని చెప్పేసి చాలా బాగుంది, నాకు తగ్గిపోయింది అన్న ఫీల్ లో చెప్పేదాన్ని. కానీ నా ఏదైతే రెస్పిరేటరీ సిస్టమ్ ఉంటుందో, వాయిస్ కానీ లేకపోతే నా టేస్టింగ్ ఇవన్నీ కూడా మారిపోయినాయి. ఆ చెప్పేవారు అనమాట, లేదు లేదు నీ వాయిస్ అట్లనే వస్తుంది, తగ్గిపోయిందని ఎలా చెప్తున్నావు అనేసి. అలా సెవెన్ టు టెన్ డేస్ నేను ఇంగ్లీష్ టాబ్లెట్లు ఫూలిష్ గా వాడానండి. మరి అలా వాడిన తర్వాత ఓకే వాడారు కదా ఎలా ఉంది అనేసి అంటే నాకు కొంచెం కూడా ఏమి వేరియేషన్ ఏమి అనిపించలేదు, ఎలా ఉందో అలానే ఉంది. ఎందుకు ఒక్కసారి నా మైండ్ లో ఒక్కటే థాట్, ఎందుకైనా మంచిది వెస్టేజ్ సప్లిమెంట్స్ అనేవి నాకు పంపించారు కదా, వాడి చూద్దాం, ఎందుకు ఇలా పక్కన పడేయడం అని చెప్పేసి అవి తీసి వాడానండి. కరెక్ట్ గా ఫోర్ టు ఫైవ్ డేస్ వాడిన తర్వాత నాకు ఫస్ట్ టేస్టింగ్ తెలిసింది. దాని తర్వాత నాకు ఒక్కటే కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే వెస్టేజ్ ను నమ్మలేదు, బట్ ఒక్కటే ఓకే నాకు తగ్గిందన్న ఫీల్ తో మళ్ళీ నేను టెస్ట్ కి వెళ్ళడం జరిగింది. సో టెస్ట్ కి వెళ్ళిన తర్వాత నా మళ్ళీ నాకు నార్మల్ అని వచ్చింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. Vestige supplements first of all అంటే ఆ నేనైతే ఆ నా లైఫ్ లోని ఒక టర్నింగ్, కోవిడ్ వచ్చి చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నాతో పాటు కోవిడ్ వచ్చి టెస్టింగ్లకు వచ్చి వాళ్ళు ఇప్పుడు లేరు కూడా చాలా మంది. అలాంటి సిచ్యువేషన్ లో ఈ రోజు నేను నన్ను బయట పడేసింది, ఈ రోజు మీ అందరి ముందు ఇలా మాట్లాడేలా చేసింది కూడా వెస్టేజ్ సప్లిమెంట్స్ అండి. నేను వెస్టేజ్ అంటే గౌతమ్ బాలి సార్కి ఎప్పుడు కూడా thanks చెప్పుకుంటుంటాను ఈ లైఫ్ ని మళ్ళీ నాకు ఇచ్చినందుకు. ఆ అలా అయిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాను, అదంతా అయిపోయింది. మరి ఓకే అక్కడతో మీరు అయిపోయింది కదా, మరి మీ వెస్టేజ్ లోకి ఎలా వచ్చారు, మీరు బిజినెస్ ని ఎలా స్టార్ట్ చేశారు అనేసి అంటే ఆ నన్ను ఏదైతే బ్యాక్ లాగేసిందో సో ఫైనాన్షియల్ గా అదే మళ్ళీ నన్ను ముందుకు పుష్ చేసింది. అదేంటి అనేసి అంటే కోవిడ్ వచ్చిన తర్వాత ఓకే నాకు హెల్త్ క్యూర్ అయింది బానే ఉంది అనుకున్న టైంలో త్రీ మంత్స్ లో ఎగ్జాక్ట్లీ త్రీ మంత్స్ అండి నాకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వచ్చినాయి. ఆ ఎలా అనేసి అంటే స్టిల్ నాకు కోవిడ్ వచ్చిన టైంలో నాకు ట్వంటీ టూ ఇయర్స్, ఆ అప్పుడు ఆ టైంలో నాకు ఎలా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. మేజర్ ప్రాబ్లమ్ స్కిన్ ప్రాబ్లమ్ చాలా మందికి తెలుసు, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తూ ఉంటారు. ఇప్పట్లో అయితే ఇంకా ఎక్కువ వస్తున్నాయి. ఆ స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి, వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను. సో వెయిట్ పుట్ ఆన్ అయిన తర్వాత నా స్కిన్ లో ర్యాషెస్ వచ్చినాయి, ఒక రెడ్ కలర్ లేయర్ లో ఒక థ్రెడ్ టైప్ రెడ్ కలర్ లో మనం టచ్ చేస్తుంటే తగిలే టైప్ వచ్చినాయి. అలా రావడం వల్ల నాకేమైందంటే నా మైండ్ కి ఆ ఇంటర్నల్ గా స్ట్రెస్ ఫీల్ అయిపోయేదాన్ని, ఎవరికి చెప్పుకునేదాన్ని కాదు. ఆ నాలో నేనే ఏంటిది నాకు ఇలా అవుతుంది, ఏంటి ఇది నాకు నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేసి. అండ్ ఇంకోటి ఏంటి అనేసి అంటే విపరీతమైన ఈ సైడ్ ఎఫెక్ట్స్ లోని నెంబర్ ఆఫ్ ఉంటున్నాయి. వెస్టేజ్ కోవిడ్ అంటే కోవిడ్ వచ్చిన తర్వాత వెస్టేజ్ సప్లిమెంట్స్ అనేవి జస్ట్ వన్ మంత్ వాడి పక్కన పెట్టేశాను, ఇంకా అది అయిపోయింది అనుకొని.
అలా అయిన తర్వాత నాకు ఆ విపరీతమైన అంటే ఫుడ్ టేకెన్ తీసుకోవడం, దాని తర్వాత నేను వెయిట్ పుట్టాన్ అవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా వచ్చినాయి. ఎవ్వరికి చెప్పుకోలేని సిచ్యువేషన్స్ కూడా గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. ఇంట్లో మదర్ కి చెప్పుకుందామన్నా సరే ఆవిడ ఎలా రిసీవ్ చేసుకుంటారా అన్న ఫీల్ ఒకటి. ఎందుకనేసి అంటే ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేటప్పుడు ఆ ఏదైనా ఒక ఆడపిల్లగా వాళ్ళు ఫేస్ చేయలేరు. సో ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని సిచ్యువేషన్స్ లోని ఉండిపోయాను. నా మైండ్ అంతా కూడా ఒక్కటే, ఆ స్కిన్ కోసం తిరగని హాస్పిటల్ అంటూ ఏమీ లేదు. చాలా హాస్పిటల్స్ తిరిగాను. దాని తర్వాత నేను ఆ ఒక్కటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే కోవిడ్ సెకండ్ వేవ్ ఒక్కొక్కరికి ఒక్కో టైప్ లో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయి. ఓకే మీకు ఈ ప్రాబ్లం వచ్చింది, మీరు వెయిట్ పుట్ ఆన్ అయ్యారు, ఆ ఓకే ఇలా ప్రాబ్లమ్స్ చెప్పేటప్పుడు నాకు ఒక్కటే అనిపించింది, సరే అని చెప్పేసి నాకు నేను డిసైడ్ అవ్వాలి. వెయిట్ పుట్టాను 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 అంటున్నారు కాబట్టి సో నేను వెయిట్ ని కంట్రోల్ చేయగలిగితే మేబీ నాకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా సార్ట్అవుట్ అయిపోతాయేమో అన్న మైండ్ లోకి అయితే వచ్చిందండి. ఆ బట్ వచ్చిన తర్వాత ఒక్కటే ఆ ఎలా ఫీల్ అయ్యాను అనేసి అంటే, ఇప్పుడు నేను వెయిట్ తగ్గాలి కదా, బట్ ఎలా తగ్గాలి, నాకు ఎందుకనేసి అంటే విపరీతమైన ఆకలేసేస్తుంది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ లో ఇదొకటి తింటున్నాము, బట్ వన్ అవర్ తర్వాత టూ అవర్స్ తర్వాత నాకు ఆకలేస్తుంది. ఆ ఇలా ఉన్న టైంలో నేను ఇలా వెస్టేజ్ కోసం ఇలా వాడుకుంటే బెటర్ గా ఉంటది కదా, సో నేను నా చేతుల మీదుగా చాలా మందికి ఇస్తూ ఉంటాను కదా, ఎందుకు నేను వాడకూడదు అన్న ఇంటెన్షన్ ఒకటి వచ్చింది. ఆ అప్పటికే నేను ఐడి వేసుకున్నానండి. మరి హరీష్ మాకేష్ సారు నన్ను చాలా మోటివేట్ చేసేవారు. ఒక్కటే డిగ్రీ చదువుకున్నావు, చాలా నాలెడ్జ్ ఉంది, ఎందుకు ఇట్లా ఉండిపోతున్నావు, సో మంచిగా మరి విస్టే ఇలా బిజినెస్ చేసుకోవచ్చు కదా అంటే ఒకటే స్మైల్ చేసి ఓకే సార్ చూద్దాం సార్ చూద్దాం చూద్దాం అని చెప్పేసి అలాగా వచ్చేసాను. దాని తర్వాత ఒక రోజు ఆ వెస్టేజ్ స్టార్ట్ చెయ్యమ్మా అని నాకు చెప్పేటప్పుడు నేను చెప్పాను, డెసిషన్ నా బర్త్డే రోజు తీసుకుంటాను సార్ అలాగే ఇలా అనేసి. ఆ దాని తర్వాత ఆ ఏమైంది అనేసి అంటే నేను సారు కూర్చున్నారు, కూర్చున్న తర్వాత సార్ నాకు ఇలా ఇలా ప్రాబ్లము, యాజ్ ఏ ఒక ఫాదర్ గా నేను ఆయనకి చాలా రెస్పెక్ట్ చేస్తూ చాలా విషయాలు అన్ని కూడా చెప్పానండి. మరి నా అప్లైనర్ గా ఆ ఇలా ఇలా నాకు ప్రాబ్లం ఉంది సార్ అనేసి అంటే ఆయన నాకు కొన్ని రాశారు. So food patches, toxic clean అని చెప్పేసి ఇలా నాకు కొన్ని రాశారు. రాసిన తర్వాత నేను ఒక్కటే మాట్లాడాను, నేను వెస్టేజ్ లో వర్క్ చేస్తూ కూడా నాకు రిజల్ట్ రాకపోతే నా డబ్బులు మొత్తం మీరు పే చేస్తానంటే నేను వాడతాను అన్న మాట అన్నాను. నాకు ఇప్పటికీ అది గుర్తుంది. ఆ వెంటనే వెస్టేజ్ లో చాలా స్ట్రాంగ్ గా చెప్తారండి, ఎవరికైనా సప్లిమెంట్స్ ఇచ్చేటప్పుడు మీకు రిజల్ట్ రాకపోతే మీరు పే చేసిన మనీ మేము ఖచ్చితంగా ఇస్తాము అని చెప్తారు. అలానే నా అప్లైనర్ కూడా చెప్పారు. ఆ హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇలా ఎవరైనా ఇస్తారా అన్న ఫీల్ వచ్చింది ఒక్కసారి. ఫస్ట్ మంత్ వాడాను, బట్ నాకైతే ఓపెన్ గానే చెప్తున్నానండి, నాకు ఎలాంటి రిజల్ట్ కూడా కనిపించలేదు అస్సలు. ఎందుకంటే మనం అందరూ ఆలోచించే ఎలా ఉంటది అనేసి అంటే మన ఆలోచనలు అన్ని కూడా ఏదైనా వాడుతున్నాం అంటే వెంటనే రిజల్ట్ వచ్చేయాలి. మరి నేను కూడా అలాగే ఉండేదాన్ని. ఆ ఫస్ట్ మంత్ అయిపోయింది, సెకండ్ మంత్కి వచ్చాక మళ్ళీ సార్ని కూర్చోబెట్టి సార్ని అడిగాను ఒకటే, ఆ సార్ నాకు ఫస్ట్ మంత్ ఆల్రెడీ మీరు ఇచ్చిన ఇది అయిపోయింది, బట్ నాకు ఏం రిజల్ట్ రాలేదు అనేసి అంటే, నీకు ఇచ్చిన ఫోర్ టు సిక్స్ మంత్స్ లోని ఇంకా వన్ మంత్ మాత్రమే అయింది, ఇంకా ఉంది కదా ఎందుకు కంగారు పడడం, సో నీకు తగ్గుతుంది అని చెప్పేసి నాకు ఒక ధైర్యం ఇచ్చారండి. ఆ దాని తర్వాత ఇంకొంచెం హ్యాపీగా అనుకున్నాను. దాని సెకండ్ మంత్ స్టార్ట్ అయింది, నాకు కొంచెం ప్రాబ్లమ్ షార్ట్ అవుట్ అవ్వడం స్టార్ట్ అయింది. అలాగా అయినా నేను అప్పుడు వెయిట్ లాస్ కి వాడానండి. వెయిట్ లాస్ కి వాడితే నాకున్న ప్రాబ్లం ఒకటి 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 క్లియర్ అయింది. అలా ఫోర్ మంత్స్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ కూడా నాకు వచ్చే ఫ్రీ ఐటమ్స్ వచ్చేసినాయి, పాయింట్స్ వచ్చేసినాయి, అంతా అయిపోయింది. కానీ ఫోర్త్ మంత్ తర్వాత ఒక చెక్ వచ్చిందండి, six thirty five rupees cheque. మా మమ్మీ పేరు మీదే ఐడి ఉంది, సో మమ్మీ పేరు మీద చెక్ నా స్టోర్ లోనే కాబట్టి స్టోర్ లో స్టోర్కి వచ్చింది. వచ్చేటప్పుడు నేను షాక్ అయ్యాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అనేసి అంటే నా మైండ్ లో ఒక్కటే థాట్, అదేంటి అనేసి అంటే వెస్టేజ్ లోని డబ్బులు రావు, షో ఆఫ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కార్ అని లేకపోతే ఆ ఇల్లు అని ఇవన్నీ కూడా చెప్పుకుంటారు అన్న నా మైండ్ సెట్ ని ఒక్కసారి ఆలోచించేలా చేసింది. Six thirty five rupees mummy పేరు మీద చెక్ రూపంలో రావడం ఏంటి అనేసి ఒక్కసారి మళ్ళీ సార్తో మాట్లాడాను. సార్ ఒకటే చెప్పారు, ఇందులో డబ్బులు వస్తాయమ్మా నిజంగానే అనేసి అంటే, ఆ దాని తర్వాత నేను ట్రస్ట్ చేయడం నమ్మే అదే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన వన్ మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ లో నేను బ్రాంజ్ డైరెక్టర్ అయ్యానండి. నా ఫస్ట్ మంత్ చెక్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అరౌండ్ వచ్చింది. దాని తర్వాత ఫైవ్ థౌసండ్ చేంజ్ ఇలా వచ్చింది. ఇంకా అలా రావడం ఇన్కమ్ స్టార్ట్ అయింది. నాకేంటంటే హ్యాపీగా నాకు వచ్చే సాలరీ కాకుండా ఇది అడిషనల్ ఇన్కమ్ వస్తుంది, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎప్పుడైతే చెక్ రావడం చెక్ వచ్చిందో ఇంకా నాకు నమ్మకం వస్తుంది కంపెనీ మీద. అరే ఇప్పుడు చెక్ ఒక చెక్ వేస్ట్ చేసుకుని అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాటితే ఒక చెక్ వేస్ట్ చేసుకుని మన కోసం కంపెనీ మేనేజ్మెంట్ మన కోసం అంత దూరం నుంచి అంటే చెక్కులు పంపిస్తుంది అంటే ఇది జెన్యూన్ కంపెనీ అని ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మడం స్టార్ట్ చేశాను, నా మైండ్కి ఇచ్చాను. దాని తర్వాత ఒకరికి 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 చెప్పడం స్టార్ట్ చేశానండి. ఆ నా సిస్టర్కి చెప్పాను, తనకి గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తో సఫర్ అయ్యేటప్పుడు. దాని తర్వాత నా మదర్ కి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి థైరాయిడ్ కి యూజ్ చేయడం జరిగింది. ఆ ఇంకా అలా నా కోసం అని చెప్పేసి ఇలా చాలా ఇలా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత కంపెనీ ఒక ఆఫర్ పట్టింది. అది బంపర్ ఆఫర్ కింద నేను తీసుకున్నాను. అదేంటి అనేసి అంటే థాయిలాండ్ ట్రిప్ క్వాలిఫై అవ్వాలి అనేసి అంటే బేస్ లెవెల్ is అంటే ఎలా ఏ డైరెక్టర్ కి ఎన్ని పాయింట్స్ ఏంటి అని అనేటప్పుడు బ్రాంజ్ డైరెక్టర్ లో త్రీ మంత్స్ లో టెన్ థౌసండ్ పీవీ ఎవరైతే క్రాస్ చేస్తారో వాళ్ళకి థాయిలాండ్ ట్రిప్ క్వాలిఫై అవుతారని చెప్పారు. ఆ ఒక్కసారి నేను నాకు ఎలా ఉంది అనేసి అంటే నా హ్యాపీనెస్ ఎవ్వరికీ చెప్పుకోలేనండి. ఏంటి అనేసి అంటే నా చిన్నప్పటి నుంచి నా లైఫ్ స్టైల్లో నేను ట్రైన్ ఎక్కిందంటూ చాలా నెంబర్ అంటే వేలల్లో చెప్పొచ్చు, just one or two times three times అని. అలాంటిది నేను ఇంటర్నేషనల్ లో అంటే ఒక ఫ్లైట్ ఎక్కి వేరే దగ్గరికి వెళ్ళబోతానా అన్న ఫీల్ నాకు హ్యాపీ.
ఆ వచ్చింది. మరి ఫస్ట్ మంత్ నేనైతే త్రీ థౌసండ్ పీవీతో క్వాలిఫై అయ్యాను. ఆ నెక్స్ట్ మంత్ త్రీ థౌసండ్, ఆ నెక్స్ట్ మంత్ ఫోర్ థౌసండ్ చేసి నేను థాయిలాండ్ ట్రిప్ క్వాలిఫై అయిపోయాను. I'm so happy అని అనుకున్నాను. అలా వన్ ఇయర్ తర్వాత నాకు ఇన్కమ్ నెమ్మదిగా నైన్ థౌసండ్, టెన్ థౌసండ్, నా శాలరీ కాకుండా ఇది అడిషనల్ గా రావడం స్టార్ట్ అయింది. ఆ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనేసి అంటే, నాకు ఇన్కమ్ టెన్ థౌసండ్ అని చెప్పుకునే నేను ఈ రోజు నా రెండు ఇన్కమ్స్ కలిపి ట్వంటీ థౌసండ్ అని చెప్పుకునే రేంజ్ లో వచ్చాను. ఆ టైంలోని నా ఫ్రెండ్స్ కి చెప్పాను, సో డిగ్రీ చేశారు కదా, ఎందుకు ఎక్కడెక్కడో వర్క్ చేసి ఇలా చేసుకోండి అని చెప్తే వాళ్ళు ఒక్కటే నన్నైతే ట్రస్ట్ చే నన్ను ట్రస్ట్ చేయలేదు, పక్కన పెడితే సమ్ వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఆ కానీ నేను ఒక్కటే చెప్తాను, డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు, ఎంబీబీఎస్లు ఏం చేసినా సరే ఎక్కడా కూడా జాబ్స్ అయితే లేవు. ఒకవేళ జాబ్స్ ఉన్నా సరే మన తలంతా ఊడిపోవాలి తప్పితే కానీ మనం సెటిల్డ్ అంటే సెటిల్ అవ్వాలి అనేసి అంటే మన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసేసేయాలి అని ఒకటి మైండ్ లో పెట్టుకున్నాను. నేను చే నేను ఏదైనా ఒక మిలీనియర్ అవ్వాలన్నా, ఒక బిలియనియర్ ఏది అవ్వాలన్నా సరే నేను ఒక మార్కెటింగ్ లో మాత్రమే అవ్వగలను, నేను ఇంటింటికి పట్టుకెళ్ళి అమ్ముకోవట్లేదు అన్న ఫీల్ లో వాళ్ళని అసలు వాళ్ళు ఎందుకు వాళ్ళు వస్తారా రారా అనేది ఇవన్నీ సెకండరీ. కానీ నాకు నేను గ్రోత్ అవ్వాలి, నా ఫ్యామిలీలో నేను ఆ రమ్య అనే ఒక పర్సన్ గుర్తింపు ఉండాలి అన్న ఫీల్ లో నేను కష్టపడడం స్టార్ట్ చేశానండి. స్టోర్ లో స్టిల్ ఇప్పటికీ వర్క్ చేస్తున్నాను. ఆ అక్కడ ఎయిట్ అవర్స్ వర్క్ చేసి నాకు ఆ ఫ్రీ టైంలోని నేను ఫాలోఅప్స్ చేసుకుంటాను. నాకున్న ఒక్క లక్ష వారాన్ని నేను ఫీల్డ్ వర్క్స్ కి వెళ్తాను. ఆ ఎడ్యుకేషన్ ఎంత ఉన్నా సరే మనకంటూ అంటే స్కూల్లో టాపర్ అవ్వచ్చు, కాలేజ్లో టాపర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా అవ్వచ్చు, కానీ జాబ్ పరంగా వచ్చేసరికి నాకంటే మంచిగా ఎడ్యుకేషన్ చదివి నా సిస్టరే ఉన్నారు. తనకి మంచి సీట్ వచ్చింది, ఆంధ్ర యూనివర్సిటీలో వచ్చింది. తను అంత ఎడ్యుకేషన్ అంతా కూడా హై లెవెల్లో మంచి ఎడ్యుకేషన్. స్టిల్ ఈ రోజు తను సఫర్ అవుతుంది ఏంటి అనేసి అంటే, నేను చాలా మంచిగా ఎడ్యుకేషన్ బీటెక్ చేశాను, కానీ నా చెల్లి డిగ్రీ చేసింది. కానీ ఈ రోజు గర్వంగా తను చెప్పుకుంటుంది నలభై వేలు సంపాదించుకుంటుంది, బట్ నేను స్టిల్ ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పుకుంటుంది. ఆ ప్రౌడ్ మూమెంట్ ఏదైనా కావాలి అని అనుకుంటే జాబ్ లో అయితే ఏం జరగదండి. మనం అనుకున్న ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలి అనేసి అంటే ఓన్లీ వెస్టేజ్ అని నేను అంటే వెస్టేజ్ కోసం నేను అనట్లేదు, బట్ నెట్వర్క్ నెట్వర్క్ లో ఉంటేనే మనం ఎవరికైనా, ఇప్పుడు మొన్నే చెప్పారు మీటింగ్ లోని వల్లి సారు, ఒక క్రికెటర్ చెప్తే ఎందుకు వింటారు, లేకపోతే ఒక మహేష్ బాబు చెప్తే ఎందుకు వింటారు, లేకపోతే ఒక చిరంజీవి, ఇప్పుడు రీసెంట్ గా చిరంజీవి పెరుగు కోసం చెప్తున్నారు, సో వీళ్ళు చెప్తే ఎందుకు వింటారు అనేసి అంటే వాళ్ళకున్న నెట్వర్క్ బేస్డ్ చేసుకొని సో వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు.
మరి అలాంటప్పుడు మనం నెట్వర్క్ ని క్రియేట్ చేసుకోవాలి. ఒకప్పుడు నా ఫ్యామిలీలో రమ్య అంటే ఎవ్వరికీ తెలియదు. సో ఆ పాప ఓకే వాళ్ళ పాప అనేసి ఇలా చెప్పుకుండేవారు. స్టిల్ నేను థాయిలాండ్ వెళ్ళొచ్చిన తర్వాత సో రమ్య అంటే ఒక ఐడెంటిటీ అయింది. అర్రే అది కదా సక్సెస్ అని అనుకున్నాను. అంటే ఫస్ట్ నా ఫ్యామిలీని నేను గెలుచుకున్నాను అని అనుకున్నాను. ఎందుకు అనేసి అంటే నా ఫ్యామిలీలో గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళు ఉన్నారండి, ఆ నా బ్రదర్స్. వాళ్ళు కూడా ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఒక వారం రోజులు ట్రిప్ వేసుకొని వద్దాము అని చెప్పేసి వాళ్ళ ఇన్కమ్ లేకపోతే ఇంకేది పెట్టుకొని వెళ్ళలేదు. కానీ కంపెనీ తరపున నేను బ్యాంకాక్ వెళ్ళి వన్ వన్ వీక్ ఎంజాయ్ చేసి వచ్చాను. మీరు నమ్ముతారో లేదో నేను ఓపెన్ గా చెప్తున్నాను, నేను వన్ వీక్ అక్కడ ఎంజాయ్ చేసి వచ్చి నా నెలలో నా income ten thousand twelve thousand ఉన్న నా ఇన్కమ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్ళింది. ఎలా వెళ్ళింది అనేసి అంటే నమ్మలేని వాళ్ళందరూ వచ్చారు. సో వెస్టేజ్ లో నిజంగానే ట్రిప్స్ ఉంటాయి, నిజంగానే హౌస్ కట్టుకోవచ్చు, నిజంగానే మనం కార్ కొనుక్కోవచ్చు, మన మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ కూడా ఇందులో సక్సెస్ అవుతాము అని చెప్పేసి నమ్మి వచ్చారండి. మరి నా ఇన్కమ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయింది, ఆ నెక్స్ట్ ట్వంటీ సెవెన్ థౌసండ్, ఆ నెక్స్ట్ థర్టీ టూ థౌసండ్, ఆ నెక్స్ట్ థర్టీ ఫోర్ థౌసండ్, ఆ నెక్స్ట్ థర్టీ సెవెన్ థౌసండ్. ఇలా అసలు మంత్లీ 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 పెరిగే జాబ్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఎక్కడా కూడా ఉండవు. నేను సంవత్సరాలు కష్టపడితే నాకు సంవత్సరంలో లేదు అంటే సంవత్సరంన్నర రెండు సంవత్సరాలకి రెండు వేలు మాత్రమే పెరుగుతుంది. కానీ వెస్టేజ్ బిజినెస్ ఈ రోజు నేను ప్రౌడ్ గా చెప్పుకుంటాను, నా ఇన్కమ్ మంత్లీ వచ్చేసి టెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ తీసుకునే నేను ఈ రోజు నా మంత్లీ ఇన్కమ్ ఫార్టీ ప్లస్ ఉంటుంది. Because of Vestige network marketing నేను నమ్మాను. సో నాతో పాటు ఆ చాలా మంది ఉన్నారు. అలాగే సక్సెస్ అనేది ఈజీగా వచ్చేస్తుందా? మరి మీరు అన్ని హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకుంటున్నారు, మరి ఇంకే అంటే ఆ ఇంకేం లేవా డౌన్ ఫాల్స్ అనేసి అంటే చాలా ఎదురైనాయి అండి, చాలా ఫేస్ చేశాను. ఒకనొక టైంలో అయితే వద్దు నాకు ఈ వెస్టేజ్, వెళ్ళిపోతాను రా బాబు, నాకు ఎందుకు ఇది, ఈ తలకాయ నొప్పులన్నీ నేను పడలేను, ఏదో నేను జాబ్ చేసుకుంటాను, పదివేలు వస్తే పదివేలతో నేను సర్దుకుపోతాను అని నేనే డిసిషన్ తీసుకొని నేను ఇంక వెళ్ళిపోతాను, నాకు ఇంక వద్దు అన్న టైంలోని నాకు ఒక చాలా మంది లీడర్స్ పుషప్ ఇచ్చి ఏం కాదు, ఇలాంటి ఇంకా నీకు స్టార్టింగ్ లెవెల్, ఇంకా నీకు చాలా ఫేస్ చేసేది ఉంటది. ఎందుకనేసి అంటే నాకు చాలా షార్ట్ టెంపర్, అంటే ఎవరైనా ఏదైనా మాట అంటే అది నేను ఒకవేళ చెయ్యకపోతే దాన్ని నేను రిసీవ్ చేసుకోను, నేను అది చేయలేను, నేను ఎందుకు పడాలి అన్న ఫీల్డ్లోని వెళ్ళిపోయి మార్కెటింగ్ అనగానే చాలా తెలుసు, చిన్న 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 ఏదో ఒకటి ఎవరో ఒకరు రావడము, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోవడము, ఆ మార్కెటింగ్ లోకి ఎందుకులే అని చెప్పేసి వెళ్ళిపోవడము, లేకపోతే చిన్న చిన్న ఇష్యూస్ అవుతానే ఉంటాయి.
అలా అయ్యేటప్పుడు నాకు చాలా జరిగినాయి. ఆ టైంలో నేను స్ట్రాంగ్ గా ఉన్నాను కాబట్టి ఈ రోజు నేను ఇన్కమ్ తీసుకుంటున్నానని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఆ అలాంటి సిచ్యువేషన్ లోని ఎవరైతే స్ట్రాంగ్ గా ఛాలెంజెస్ ని ఎదుర్కోగలుగుతారో వాళ్ళు వెస్టేజ్ కి ఫిట్ అండి. వాళ్ళు ఖచ్చితంగా ఒక మంచి లెవెల్ కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా మర్చిపోతారు. బట్ ఇవన్నీ గుర్తు చేసుకొని ఒక చిన్న స్మైల్ వస్తుంది ఫేస్ లోనే. ఆ రోజు అన్ని నిజంగానే ఆ రోజు నేను వెళ్ళిపోయి ఉంటే ఈ రోజు నాకు ఇంత ఆ ఇంత బేస్ లెవెల్ వచ్చి ఉండేది కాదేమో, నేను ఇలా ఉండేదాన్ని కాదేమో, బ్యాక్ స్టెప్ వేస్తే మాత్రం అని అనుకుంటా. కానీ ఆ రోజు నేను బ్యాక్ స్టెప్ వేసేటప్పుడు నాకు పుషప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పుడు రుణపడి thanks చెప్పుకుంటా ఉంటాను. వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు నేను నాతో పాటు కొన్ని వందల మందిని నడిపించడానికి ఈ రోజు నేను వెస్టేజ్ అనే డెసిషన్ తీసుకొని ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా సరే నేను ముందుకు వెళ్ళాలనేసి ఆ ఒక స్టెప్ ముందుకు వేసి నేను ఈ రోజు ఆ వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ ని నా లైఫ్ టైం, అంటే చెప్తారు కదా నాది ఇది పార్ట్ టైం కాదు, ఆ వర్క్ అయితే పార్ట్ టైం గా చేస్తున్నానేమో కానీ నేను చేసే one hour or two hours కూడా మనస వాచ కర్మన పెట్టి నేను చేస్తాను ప్రతి ఒక్కటి కూడా. ఒక్కటే ఆ ఏ వర్క్ చేసినా సరే ఆ స్టా స్టాక్ పాయింట్ అనగానే అందరికి చాలా హెడ్ హెడ్ ఏక్ ఉంటది, చాలా ఉంటది.